హలో, ఈరోజైతే ఉలవకట్టు చేసుకుందామా. ఇది మ్యాక్సిమం శ్రీకాకుళం అదే మన విజయనగరం సైడ్ అయితే తెలిసే ఉంటుందండి. ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళకైతే కొంచెం కొత్తగా అనిపించవచ్చు. అదే ఏంటంటే ఇక్కడ మనం ఉలవచారు చేసుకుని తింటారు కదా, ఉలవచారుకు బదులు ఊర్లో ఉన్న వాళ్ళు విజయనగరం సైడు ఉలవ పిండిని పిండి పట్టించి కట్టులా తయారు చేసుకుంటారండి. కొంచెం థిక్గా ఉంటుంది. అది ఎలా చేద్దామో ప్రాసెస్ చేద్దాం ఫస్ట్. ఇప్పుడు ముందుగా చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు వాటర్లో ఈ ఉలవ పిండిని అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని దానికి పోపు పెట్టుకోవాలండి. ఆవాలు జీలకర్ర పోపు ఎలా పెడతారో మనకు తెలుసు కదా. ఓకే, ఆవాలు జీలకర్ర పచ్చిమిర్చి కరివేపాకు నెక్స్ట్ ఉల్లిపాయలు అలా వేసి అవి దోరగా వేయించుకోవాలి. అవి చూసారా, అలా వేసుకుంటే బాగుంటుంది. ఉలవ కట్టుకైతే మాత్రం ఉల్లిపాయలు చిన్న చిన్నగా కాకుండా స్ట్రైట్గా కట్ చేసుకుంటే భలే ఉంటుందండి. అంటే తినేటప్పుడు నోటికి తగిలితే భలే ఉంటాయి. నాకు అలా అయితే ఇష్టము. ఓకేనా, దీనికి పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదండి. మనం ఉలవచారు అంటే ఒకేసారి ఉలవలు ఎమ్మటే వేపుకొని అది కొంచెం కుక్కర్లో పెట్టి మెత్తగా చేసేసి చేస్తాం కదా. ఇది అలా కాకుండా ఉలవలు ఫ్రై చేసేసి అది పిండి పట్టించేసి నిల్వ ఉంచుకోవచ్చండి. ఒక మ్యాక్సిమం పిండి పట్టించామంటే వన్ వన్ మంత్ దాకా అది నిల్వ ఉంటుంది. అలాగే డైరెక్ట్గా మనం చేసుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి సూపర్ కాంబినేషన్ ఏంటంటే ఆమ్లెట్ అండి. ఆమ్లెటే కానీ వేరే ఫ్రై ఏదైనా సరే బాగుంటుంది. ఊరికనే తిన్నా బాగానే ఉంటుంది, కానీ ఆమ్లెట్ మాత్రం వేసుకుంటే భలే ఉంటుందండి. ఓకేనా, అలా పోపు వేసుకున్న తర్వాత పోపులో ఫ్రై అయ్యాక అలా మనం ముందుగా పెట్టుకున్నాం కదా, కలిపి పెట్టుకుని పిండి కలిపి పెట్టుకున్నది అది వేసేసి కల్లుప్పు, నెక్స్ట్ రాళ్ళుప్పు కొంచెము, పసుపు, కారం అలాగే వేసుకొని దాన్ని మిక్స్ చేసుకొని కొంతసేపు మీడియం సైజులో అంటే కొంచెం తగ్గించి మంట తగ్గించి ఉడకబెట్టుకుంటే భలే వస్తుందండి. నేను కొంచెం ఉలవల్లో రెండు రకాలు ఉంటాయి, తెల్లవి ఉలవలు అని నల్ల ఉలవలు అని. నేను రెండు మిక్స్ చేసి అయితే తీసుకున్నాను. తెల్ల ఉలవల కన్నా నల్ల ఉలవల్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయండి. ఇది జలుబు చేస్తుంది కదా, జలుబు చేసే వాళ్ళు యూజ్ చేస్తే భలే ఉంటుంది. వింటర్ సీజన్ కానీ వర్షాకాలంలో కానీ భలే ఉంటుంది. ఇది ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నావంటే ఏసీ వాడటం వల్ల ఏమో మా వారికి కోల్డ్ చేసింది బాగా, అందుకని ఇప్పుడైతే తయారు చేశాను. ఓకేనా, నా డిన్నర్ ప్లేట్ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్ అయితే భలే ఉంటుంది ఆమ్లెట్. నాకంటే చాలా ఇష్టం. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చిద్దని నేను నమ్ముతున్నాను. ఓకేనా, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ని నాకు సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా, బాయ్.